సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఃఖే సుఖ దుఃఖములను సమీకృత్వా సమముగా భావించుము. లాభాలాభౌ లాభ అలాభౌ లాభ నష్టములను సమీకృత్వా సమముగా స్వీకరించుము అంటే సమానముగా తలుచుకునుము. జయాజయౌ జయ అజయౌ జయ అపజయములను సమముగా స్వీకరించుము. ఇది మనిషి జీవితంలో అసలు ఏముంటాయి చూడండి. మనిషి జీవితంలో సుఖము దుఃఖం వస్తుంది అంతే. సుఖము దుఃఖము కారణం ఏంటి? లాభ నష్టాలు. ఒకసారి లాభం వస్తుంది, ఒకసారి నష్టం వస్తుంది. లాభ నష్టాలకు కారణం ఏంటి? మనం చేసేటువంటి ప్రయత్నం ఒకసారి విజయాన్ని పొందుద్ది, ఒకసారి అపజయాన్ని పొందుద్ది. అంటే సాధించగలుగుతాం, సాధించలేకపోతాం. అంటే జయ అపజయాల వలన లాభ నష్టాలు కలుగుతాయి, లాభ నష్టాల వలన సుఖము దుఃఖము కలుగుతుంది. ఇవన్నీ అంతే ఇంక జీవితంలో ఎవరికైనా ఇంతే ప్రపంచంలో. ఇంతే అయినప్పుడు నాకెప్పుడూ లాభమే కావాలని కోరుకోవటము తెలివిగలతనమా, తెలివి లేని తనమా? ఒకసారి ఆలోచించి చూడండి. లాభం కావాలని అందరికీ ఉంటుంది, నాకు కూడా ఉంది. కానీ అసలు అలా కుదరదుగా ప్రపంచంలో. నేను చేసిన ప్రతి పని విజయవంతం అవదు. నేను మాట్లాడిన ప్రతి మాట, నా ప్రతి కదలిక నేను ఎప్పుడూ నాకు అనుకూలంగానే చేసుకుంటా. మాట కానీ, కదలిక కానీ, పని కానీ ఏదైనా నా లాభం కోసం చేసుకుంటా. ఆ లాభం ఏదైనా కావచ్చు, ధన లాభం కావచ్చు, మనసుకు హాయి కావచ్చు, శారీరక శాంతి కావచ్చు, శారీరక సుఖం కావచ్చు, మానసిక శాంతి కావచ్చు, మానసిక సుఖం కావచ్చు, ఏదైనా నాకు లాభం కోసం ప్రయత్నించుకుంటా. మొత్తం ప్రపంచం ఎలాగే కదులుతుందిగా.
ఎవరమైనా అంతేగా. అయితే ఇప్పుడు జయ అపజయములు అంటే ఏంటి? మనం ప్రయత్నించినప్పుడు, మనం ఏదైనా ప్రయత్నం చేస్తున్నప్పుడు జయ అపజయములనే ఎందుకు వస్తాయి? ఇప్పుడు నేను ఒక్కడనే ఉండి ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరనుకోండి, నాకు నచ్చినట్టు నేను చేసుకుంటున్నాను అనుకోండి, అప్పుడు జయ అపజయములు గొడవ లేదు అసలు. నాకు అడ్డం వచ్చేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ అసలు నేను ఏది పొందాలన్నా నాలాంటి సాటి మనిషి నుంచి పొందాలి. అంటే నేను ఏ ప్రయత్నం చేయని, ఏది చేయని, నాలాంటి ఇంకొక సాటి మనిషి నుంచి పొందాలి. అప్పుడు ఎంతోమంది మనుషులు అందరూ నాలాగే ఇలాగే ప్రయత్నించుకుంటున్నారు. ఎందుకే భూమి మీద ఉన్నటువంటి మొత్తం మానవ జాతి రోజు ప్రయత్నిస్తూనే ఉంది వాళ్ళ అవసరాల కోసం. ఆ ప్రయత్నాలలో అందరం ఒకరి నుంచి ఒకరం పొందాలి. ఇది సత్యత. అంటే ఒక విశాలమైన దృష్టి ఉండాలి. నా వరకే నేనే ఆలోచించుకుంటానంటే అసలు ఇది అర్థమే కాదు. ఎప్పటికి లాభమే కావాలనిపిస్తుంది. జ్ఞానం అంటే ఏంటంటే సత్యం. సత్యము అంటే ఏంటి? నాకు లాభం కావాలనేది అసత్యమా? అలా కోరుకోవడం తప్ప ఏం కాదు. అన్నీ సత్యమే, అన్నీ నిజమే. అలా కోరుకోవడంలో ఎటువంటి తప్పు కూడా లేదు, కోరుకోవచ్చు కూడా. మరి మనం బతకాలంటే అసలు కోరుకోవాలిగా, కాబట్టి తప్పదు. మనం బ్రతకాలంటే కోరుకోవాలి, అన్నీ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, గమనించవలసిన విషయం ఏంటి అంటే, మన వరకు మన పరిమితిలో మనం ఎప్పుడు మనకు అనుకూలతలు లాభాలు కోరుకోవటం అనేది ఒక నగ్న సత్యం. కోరుకోనే పనిచేయాలి, కోరుకోకుండా పనిచేయటం కుదరదు. అవసరం ఉంటుంది, ఆశ ఉంటుంది, కోరుకుంటాం, పనిచేస్తాం. అవసరమే కొంచెం ఎక్కువైతే ఆశ అవుద్ది, అదే కోరిక అవుతుంది. అవసరం వరకు ఆగినా కూడా ప్రయత్నించాల్సిందే, ప్రయత్నిస్తాం, తప్పదు. మన వైపు నుంచి ఇది కరెక్టే. కానీ మన వైపు నుంచి మాత్రమే ప్రపంచం ఉందా? అసలు మనం ఎక్కడ ప్రయత్నిస్తున్నాం? ప్రపంచంలో ప్రయత్నిస్తాం, ప్రపంచం వైపు నుంచి ప్రయత్నిస్తున్నాం, ప్రపంచంలో మనలాంటి అనేక వందల వేల మంది మనుషుల మధ్యలో ప్రయత్నిస్తున్నాం. మరి ఆ ప్రయత్నం అంతా ఇప్పుడు అనేక వందల వేల మంది మధ్యలో ప్రయత్నిస్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళెవరు? మనం ప్రయత్నిస్తే మనకి ఇచ్చేయడానికి ఊరుకుని కూర్చున్నోళ్ళు అక్కడ కాదే. మొత్తం మానవ జాతి అలా ప్రయత్నించుకుంటుంది, మొత్తం మానవ జాతి అలాగే ప్రయత్నించుకుంటుంది. సుమారుగా 800 కోట్ల మంది ప్రపంచంలో ఉన్నారు అని అనుకుంటే ప్రతి వాళ్ళు తమ అనుకూలతల కోసం ఇంకొకరి దగ్గర నుంచి, అంటే మళ్ళీ మనిషి దగ్గర నుంచే. మళ్ళీ గమ్మత్తు చూడండి, మనుషులందరూ మనిషి దగ్గర నుంచే పొందాలి. అంటే నువ్వు చేసే ప్రయత్నం అనేది ఎలా ఉండాలి? ఇక్కడ ప్రతి ప్రయత్నము నేను ఎదుటివారికి ఏదో ఒకటి ఇస్తూ ఎదుటివారి నుంచి నేను పొందేలా ఉండాలి. అలాగే ఉంటుంది, ఇవ్వకుండా పొందటం కుదరదు.
ఇవ్వకుండా పొందటమే కుదరదు. అందరూ ఇలాగే ప్రయత్నించుకుంటున్నారు. వాళ్ళు ఇవ్వగలిగింది ఇస్తూ వాళ్ళు పొందగలిగింది పొందుతున్నారు. ఇదే ప్రయత్నం. అందుకని నేను ఇవ్వగలిగింది అన్నప్పుడు నేను నా వైపు నుంచి ప్రపంచానికి చేసేటువంటి మేలు, అంటే నేను ఏదో ఒకటి ఉత్పత్తి, నా వైపు నుంచి ఏం జరుగుతుందో నా కదలికలో అవి ప్రపంచానికి ఉపయోగపడేలా, ఏదో ఒకటి దొరికేలా, అలా అటువైపు నుంచి నాకు దొరికేలా. ఎందుకని వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇలా అందరం నిరంతరం ప్రయత్నించుకుంటూనే ఉంటాం. ఈ ప్రయత్నాలలో మన వైపు నుంచి అటు కొన్ని, అటువైపు నుంచి ఇటు కొన్ని వస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ మీరు అర్జునుడు యుద్ధం, ఈ మహాభారతం, కౌరవులు పాండవులు ఇది చూడబాకండి. ఇక్కడ కృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా మన జీవితానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. మన జీవితంలో మనం ఎలా జీవిస్తే మన యొక్క స్వస్వరూపమైన అనంత ఆత్మస్థితి వరకు చేరొచ్చో చెబుతున్నారు. ఇందులో సాధించుకోగలిగిన వాళ్ళు సాధించుకుంటారు, లేనోళ్ళు లేదు, ఏం ప్రమాదం లేదు, విన్నంత మాత్రం వలన వచ్చిన నష్టం లేదు. కానీ విని ఆచరించుకోగలిగితే లాభమే ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే అసలు ప్రయత్నం చేయకుండా ఎవరికి ఇది కుదరదు. మరి అందరూ వాళ్ళ అవసరాల కోసం మళ్ళీ అందరూ మనుషులతోనే మనుషుల మధ్యనే ప్రయత్నిస్తున్నప్పుడు మనుషులందరూ నీకు అన్నీ లాభంగా ఎట్టొస్తాయి? ఒకసారి నీకు రావచ్చు, ఒకసారి ఇంకొకళ్ళకి వెళ్ళొచ్చు, ఒకసారి నీకు నువ్వు అనుకున్నది దొరకవచ్చు, ఒకసారి దొరక్కపోవచ్చు. ఎందుకంటే ఇంకోళ్ళు ఎవరో ఉంటారు, నువ్వు ఎవరి నుంచో రావాలి. అది నువ్వు అనుకోగానే వచ్చేయడానికి అక్కడ అదేం లేదు, అది ఎవరి నుంచో రావాలి. నువ్వు అనుకున్న ప్రతిదీ, నువ్వు కావాలనుకున్న ప్రతిదీ, నువ్వు కోరుకుంటున్న ప్రతిదీ ఇంకో మనిషి నుంచి రావాలి. అప్పుడు అటువైపు ఉన్న మనిషి నీలాంటి మనిషే కాబట్టి ఖచ్చితంగా రావచ్చు, రాకపోవచ్చు. నీ వైపు నుంచి వాళ్ళకి ఏం దొరికింది అనే దాని మీద అది ఆధారపడి ఉంటుంది. అందుకని ఎప్పుడూ ఈ మార్పులకు లోనవుతూ ఉంటాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే అన్నీ కూడా అటు ఇటుగా జరుగుతూ ఉంటాయి. అంటే జయాపజయాలు, అంటే కాసేపు గెలవచ్చు, కాసేపు ఓడిపోవచ్చు, కొన్నిసార్లు గెలవచ్చు, కొన్నిసార్లు ఓడిపోవచ్చు, కొన్నిసార్లు ఓడిపోయి కొన్నిసార్లు గెలిచామంటే ఏంటి, గెలిచినప్పుడల్లా లాభమైంది, ఓడిపోయినప్పుడల్లా నష్టమైంది. కాబట్టి లాభం వచ్చినప్పుడల్లా సుఖమైంది, నష్టం వచ్చినప్పుడల్లా దుఃఖమైంది. అది ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, విషయాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇలా సాగుతుంది జీవితం. ఇప్పుడు ఇలా సాగే జీవితాన్ని ఎంత విశాలంగా ఆలోచించుకోకుండా ఏదో నేను ప్రయత్నించాను, ఆ ప్రయత్నంలో ఇలా జరిగింది, అవ్వచ్చు అవ్వకపోవచ్చు, నా చేతిలో ఏముంది, నా ప్రయత్నం వరకే తప్ప. ఎందుకంటే నా చేతిలో ఏముంది అంటే ఎవరో దేవుడి చేతిలో ఉందని కాదు. ఇక్కడ 800 కోట్ల మంది ప్రజానీకం ఎవరు బతుకుకు వాళ్ళు అందరూ ప్రయత్నిస్తూ ఉంటే, అందరూ అందరితో అందరి మధ్యలో మనుషులు మనుషులతోనే ప్రయత్నించుకుంటుంటే నా ఒక్కడికి నాకు అనుకూలంగా ఎలా జరుగుతుంది? ఒక్కొక్కరికి ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు నేను ఈ సత్యాన్ని అంగీకరిస్తే ఎలా ఉంటాను? లాభం వచ్చింది ఆనందంగా, ఓకే. అంటే లాభం వచ్చిందంటే బతుకుతాను, బతకడానికి సరిపోను. నష్టం వచ్చింది అప్పుడు కూడా దుఃఖపడిన మళ్ళీ ప్రయత్నిస్తాను, ఎందుకని ఇంకోసారి లాభం వస్తుంది. ఇప్పుడు ఈ సత్యాన్ని అంగీకరించాను అనుకో, అంటే ఈ విశాల భావం ఇది. సత్యాన్ని అంగీకరించడం అంటే మన ఇంట్లో మనం కూర్చొని నా వరకు ఆలోచించుకుంటే అవదు. నేను, నా ఇల్లు, నా కుటుంబం అంటే పరిమితంలో ఉన్నావు, అది తప్పని కాదు, పరిమితం. కానీ నీ పరిమితం నీకు సత్యమే, కానీ అది పరిమిత సత్యం. ఆ పరిమిత సత్యానికి అన్నీ దొరకాలంటే అపరిమిత సత్యం నుంచి రావాలి, బయట నుంచి రావాలి. అపరిమిత సత్యం అంటే మొత్తం విశ్వం. ఆ విశ్వంలో మొత్తం మనుషులు అందరూ ఇలా ప్రయత్నించుకుంటున్నారు. అప్పుడు దాన్ని నేను, ఇది జ్ఞానం, అంత విశాలంగా అంగీకరించగలిగితే, పోనీ విశాలంగా అంగీకరించడానికి ఇందులో ఏమన్నా మాయలు ఉన్నాయా, మహిమలు ఉన్నాయా? నిజమేగా మనుషులు ఉన్నారు, వాళ్ళందరూ తలొకటి చేస్తున్నారు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు, అందరం ప్రయత్నించుకుంటున్నాం. ఆ ప్రయత్నాల్లో వస్తుంది మనకి, ఇతర మనుషుల నుంచే రావాలి, రావచ్చు రాకపోవచ్చు, ఒకసారి వస్తే ఒకసారి రావు. అలానే ఎప్పుడు రాకుండా ఉండవు, ఎప్పుడు వస్తూనే ఉండవు. కాబట్టి దీన్ని అంగీకరించటం జ్ఞానం అంటే. అంగీకరించటం అంటే ఏంటి? వాస్తవ స్థితిని అంగీకరిస్తున్నావు. ఇక్కడ నువ్వు అంగీకరించింది వేరేం లేదు. ఇక్కడ నువ్వు అంగీకరించింది ఏదో ఒక అద్భుతమైనది ఏం లేదు. అక్కడ వాస్తవ స్థితి ఏది ఉందో దానిని అంగీకరిస్తున్నావు అంతే. వాస్తవ స్థితిని అంగీకరిస్తున్నావు నువ్వు. ఎప్పుడైతే వాస్తవ స్థితిని అంగీకరిస్తావో దాన్ని సత్యము అంటారు. అంటే ఉన్న స్థితి అది. అప్పుడు ఏమైంది? ఖచ్చితంగా నేను అనుకున్నది జరగచ్చు, జరగకపోవచ్చు. అందుకని జరిగినప్పుడు వచ్చిందంత తృప్తిగా హాయిగా ఉంటాను. జరగలేదు, ఇంకోళ్ళకి ఎవరికో జరిగి ఉంటుంది అది. ఖచ్చితంగా నాకు జరగలేదు లాభం అంటే నా నష్టం ఇంకోళ్ళకి లాభం, ఇంకొకళ్ళ లాభం నాకు నష్టం, ఇంకొకళ్ళ నష్టం నాకు లాభం, అంతే, ఏం లేదు ఇక్కడ. ఇలా సాగుతూ ఉంటుంది ఆట, ఒకసారి వాళ్ళకి ఒకసారి మనకి. మరి అందరూ బతకాలిగా. అయితే విశాల ప్రపంచం కాబట్టి మనం పట్టించుకోం అంతే. అయితే మనం పరిమిత భావనలో ఉంటాం కాబట్టి అసలు నేను ఎప్పుడు నాకని కూర్చుంటాం. పరిమిత భావనలో ఎప్పుడు నాకని కూర్చోవడం వల్ల దుఃఖం వస్తుంది నీకు, అది ప్రాబ్లం. ఇప్పుడు ఇది కృష్ణ భగవానుడు చెబుతుంది ఇక్కడ. అసలు దుఃఖానికి కారణం నష్టం కాదు, అపజయం కాదు. సుఖే దుఃఖే సమయకృత్వ అన్నప్పుడు దుఃఖానికి కారణం నష్టం కాదు, అపజయం కాదు, ఎప్పుడూ నాకే కావాలన్న నీ భావన. అదేంటి ఇంతమంది 800 కోట్ల మందిలో ఒక్కోసారి వాళ్ళకి కూడా వెళ్తుంది కదా, వెళ్ళాలి కదా, వాళ్ళందరూ బతకాలి కదా.
కాబట్టి నాకు ఒక్కోసారి రాకపోవచ్చు, నేను అనుకున్నది జరగకపోవచ్చు, తక్కువ జరగచ్చు, ఎక్కువ జరగచ్చు, అసలు జరగకపోవచ్చు, ఇలాంటి అన్ని పాసిబిలిటీస్ ఉంటాయి అనే సత్యాన్ని అంగీకరించినప్పుడు దుఃఖం ఉండదు. అది సమముగా అంటే అర్థం ఏంటంటే సమేకృత్వ అంటే నువ్వు సమముగా భావించుకో అంటే అర్థం ఏంటి? అసలు నువ్వు సమముగా భావించుకోమని ఎందుకు చెబుతున్నారు అక్కడ? సుఖదుఖే లాభాలాభౌ జయాజయౌ సమేకృత్వ, సమముగా భావించుకో, సమముగా తీసుకో వాటిని అని ఎందుకు చెబుతున్నారు తెలుసా? అవి సృష్టిలో సమానంగా జరుగుతూ ఉంటాయి, అంతే సింపుల్. అది కర్మ సిద్ధాంతంలో అందరికీ అన్నీ సమానంగా ఇస్తూ ఉంటుంది. సృష్టి అంతా అందరినీ అన్నింటినీ సమానంగా చూస్తూ ఉంటుంది. అందరికీ సమానంగా ఇచ్చినప్పుడు నీకు ఎక్కువ తక్కువ ఎట్టవుద్ది? ఒకవేళ అలా చేసేవనుకో ఎక్కువ తక్కువ, నువ్వు ఒకటి లాక్కున్నావు అనుకో, నీకు ఇంకోటి ఏదో ఇంకో చోట నుంచి పోద్ది, ఆ విషయం నీకు తెలియదు అంతే. ఇక్కడ సృష్టి ధర్మము సమము కనుక నువ్వు సత్యాన్ని అంగీకరించినప్పుడు సృష్టి ధర్మములో సమానత్వం ఉన్నది. సృష్టికి మొత్తం మనుషులతో సహా సృష్టిలో ఉన్నాయన్నీ సమానమే, అన్నిటికీ అది సమానంగానే ఇస్తూ ఉంటుంది. జనన మరణాల నుంచి జీవితంలో మధ్య మొత్తం జరిగే అన్నిటికీ అన్ని సమానంగా వెళ్తూ ఉంటాయి అన్నప్పుడు సృష్టి ధర్మం సమమైనప్పుడు నువ్వు సమభావనే కదా తీసుకోవాలి. అది ఇక్కడ విషయం. నువ్వు తీసుకోవలసిన భావం సమభావంలో ఉండు అని ఎందుకంటున్నారంటే అది సత్యం. నువ్వు సమభావంలో ఎందుకు ఉండలేకపోతున్నావు అంటే నువ్వు మొత్తం సృష్టి గురించి, మొత్తం విశ్వం గురించి, మొత్తం మనుషుల గురించి ఆలోచించట్లే, నీ వరకు ఆలోచించుకుంటున్నావు. అది నీ పర్సనల్ ప్రాబ్లం. ఏమంటే మీరు నా వరకు ఆలోచించొద్దు తప్ప అంటారంటే నీ వరకు ఆలోచించడం అసలు తప్పే కాదు. ఖచ్చితంగా నీ వరకు నీ నుంచే మొదలవ్వాలి ఆలోచన, నీ నుంచి మొదలవ్వాలి, నీ కోసం మొదలవ్వాలి. కానీ నీ వరకు ఆగిపోకూడదు ఆలోచన, మొత్తం సృష్టి వరకు సాగాలి. ఎందుకని నీకు దొరకాలంటే వేరే మనుషుల నుంచి రావాలి కదా, సృష్టిలోంచి రావాలి కదా. మరి సృష్టిలోంచి వేరే మనుషుల నుంచి రావాలన్నప్పుడు మరి నువ్వు వాళ్ళ గురించి కూడా ఆలోచించాలిగా. సృష్టి ఎంత ఉంది, వేరే మనుషులు ఎంతమంది ఉన్నారు, ఎంత దూరం ఉంది, ఎంత విశాలంగా ఉందో ఆలోచించాలిగా. అంత విశాలత్వంలోంచి నేను అనే నీ ఇరుకు సందులోకి రావాలి అది. అప్పుడు నువ్వు విశాలత్వంతో కలిసి ఆలోచించాలిగా. అది చెప్పింది అక్కడ. అలా ఆలోచించినప్పుడు మొత్తం సృష్టికి సమముగా ఇవ్వబడుతుంది. కాబట్టి నువ్వు విశాల ఆలోచనను పెంచుకోవటమే సమదృష్టి. నువ్వేం కొత్తగా చేయక్కర్లే, ఇక్కడ ఉన్నదాన్ని ఉన్నట్టు అంగీకరించు. నా వరకు నా ఇల్లు నా కుటుంబం కరెక్టే, తప్పు లేదు, ప్రయత్నించుకో. కానీ నేను నా వరకు నా ఇల్లు నా కుటుంబం నా ఆస్తులు నాయే అన్నప్పుడు ఇవన్నీ సమకూరాలి, ఇవన్నీ బాగుండాలంటే విశాల విశ్వం నుంచి, విశాల ప్రపంచం నుంచి, విశాల జనం నుంచి రావాలి. ఆ భావన నీకు ఎందుకు లేదు? నా వరకని ఎందుకు ఆగిపోతున్నావు? రావాల్సిన విశాలత్వంలోంచి కదా ఈ ఇరుకు సందులోకి రావాల్సింది. నేనని ఇరుకు సందులోకి, నాదని ఇరుకు సందులోకి, నా వాళ్ళని ఇరుకు సందులోకి.
అది విశాలత్వంలోంచి రావాలి. విశాలత్వంలోంచి రావాలనే సత్యాన్ని నువ్వు గ్రహిస్తే చాలు, నువ్వు చేయాల్సిన సాధన ఏమీ లేదు ఇక్కడ. అప్పుడు వచ్చేటప్పుడు ఏముంది, ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. ఎందుకని విశాలత్వంలోంచి నీలాంటి ఇరుకు సందులు బోల్డ్ ఉన్నాయి ఇక్కడ. 800 కోట్ల మంది ఉంటే 800 ఇరుకు సందులు ఉన్నాయి. నేను 800 కోట్ల నేనులు ఉన్నాయి. వాటన్నిటికీ వెళ్ళాలి. ఒక్కోసారి ఆటికి వెళ్తుంది, ఒక్కోసారి మనకు వస్తుంది అంతే. కానీ ఎంతో కొంత వస్తుంది. నువ్వు కోరుకున్నంత రాకపోవచ్చు, కానీ నువ్వు బతకడానికి చక్కగా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సమంగిస్తుంది సృష్టి. సృష్టి ధర్మము సమము కనుక నువ్వు ఆ విశాలత్వాన్ని అర్థం చేసుకుంటే సమత్వం నీ మనసులోకి వచ్చేస్తుంది. ఆ సమత్వాన్ని అర్థం చేసుకుంటే అసలు దుఃఖం ఉండదు నీకు. ఎందుకు ఉండదు అంటే నీకు చేసేటప్పుడు తెలుసు, జరగచ్చు జరగకపోవచ్చు, అవ్వచ్చు అవ్వకపోవచ్చు, దొరకవచ్చు దొరకపోవచ్చు, లేదా నేను అనుకున్నంత జరగచ్చు జరగకపోవచ్చు, నేను అనుకున్నంత రావచ్చు రాకపోవచ్చు, కొంత రావచ్చు. దానికి నువ్వు ముందే సిద్ధమై ఉంటావు. ఎందుకని విశాలత్వం నీకు తెలుసు కనుక. అందుకని జ్ఞానం అనేది నిన్నేమి పెద్ద మహిమలు మాయలు చేస్తలా, నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోవట్లా. జస్ట్ నువ్వు కూర్చున్న ఇరుకు సందులోంచి నాయన ఉన్న సత్యం నాయన అనంత ప్రపంచం, ఇది విశాలత్వం. 800 కోట్ల మంది మనుషులు ఉన్నారు, ఎన్నో చెట్లు పుట్లు గుట్లు నదులు సముద్రాలు పంచభూతాలు నీకు సహకరిస్తుంటే నీ జీవితం సాగుతుంది నాయన. అవన్నీ మర్చిపోయి నేను చాలు, మా ఆవిడ చాలు, మా ఆయన చాలు, నా పిల్లలు చాలు, ఇంకా నాకు ఎవరు వద్దు, మా అమ్మ నాన్న కూడా వద్దు, వీళ్ళందరినీ రోడ్ల మీద పారేసేయండి, వీళ్ళందరూ చచ్చినా పర్వాలేదు, దేవుడు వాళ్ళని ఏమేదైనా చేసేసుకో, మా వరకు మాత్రం మమ్మల్ని ఏం చేయకు, నా పిల్లల్ని నా భార్యని నన్ను ఏమీ చేయకు, నాకు మొత్తం సమకూర్చు అంటే అది నీ దుఃఖ భావన, పిచ్చి భావన తప్ప, అది ఒక భ్రమ తప్ప, ఒక భ్రాంతి తప్ప, ఒక భయంకరమైన అజ్ఞానం తప్ప జ్ఞానం ఎక్కడుంది అందులో అని ఆధ్యాత్మికత అంటుంది. అదే కృష్ణ భగవానుడు చెబుతున్నాడు. అంతే తప్ప ఇక్కడ మహిమలు మాయలు ఏమీ లేవు. ఇది ఆధ్యాత్మిక చదువు, జ్ఞాన చదువు. ప్రతిసారి చెబుతున్నా, నీకు సంబంధించిందే సత్యం ఇది, విశ్వసత్యం నీ సత్యం ఇది. ఆ విశాలత్వాన్ని జ్ఞానం అన్నారు, అందుకని అది సత్యం. విశాలత్వం వెళ్ళినప్పుడు నీకు అర్థమైపోద్ది, అందరిలో నేను ఒకడిని కాబట్టి అంత సమంగానే ఉంటుంది. ఇక్కడ 800 కోట్ల మందిలో నేను ఒకడిని, అనంత సృష్టిలో 84 లక్షల జీవరాశులు వెరైటీలలో అనంత విశ్వంలో నేను ఒక చిన్న ధూళి కణాన్ని. మొత్తం విశ్వం మొత్తం అన్నిటికీ అన్ని సమానంగా సమకూరుస్తుంది, దేనిపైన చేసుకుంటున్నాయి, అన్నిటికీ అన్నీ అందుతున్నాయి అన్నప్పుడు నా ప్రయత్నం చేసి ఆగిపోవడం తప్ప నేను చేయగలిగింది ఏముంటుంది అక్కడ? అసలు ఏమి ఉండదుగా.
ఎందుకని అక్కడ ఉండదు అనేది అసహాయత నిస్సహాయత కాదు, అవసరం లేదు. నాకు విశాలత్వం అర్థమైంది, అర్థమయ్యేటప్పటికి సమభావం వచ్చేసింది. ఇప్పుడు నేను నష్టాన్ని అపజయాన్ని కూడా నేను చక్కగానే తీసుకుంటాను. ఎందుకంటే ఒకసారి జయం వచ్చింది, ఒకసారి అపజయం వచ్చింది, ఏముంది అందులో? అది నాకు దుఃఖం కలిగించదు. మళ్ళీ నేను ప్రయత్నించుకోను, ప్రయత్నం ఆపను. ఎన్నిసార్లు నష్టాలు వచ్చినా ఎన్నిసార్లు అపజయాలు వచ్చినా నేను బతకాలి కాబట్టి మళ్ళీ నేను ప్రయత్నించుకుంటా. మళ్ళీ ఇంకోసారి జయం వస్తుంది, ఇంకోసారి అపజయం వస్తుంది, ఒకసారి కష్టం వస్తుంది, ఒకసారి సుఖం వస్తుంది. అలా శారీరక అనారోగ్యాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఏదైనా మొత్తాన్ని అర్థం చేసుకుంటే నువ్వు అన్నింటినీ స్వీకరించి అంగీకరించే ఒక హృదయం వస్తుంది. అది జ్ఞానము. ఆ జ్ఞానముతో ఇది ఈ సమానమైనటువంటి సుఖదుఖే లాభ అలాభౌ జయ అజయౌ, జయాపజయములు లాభ నష్టములు సుఖదుఖములు సమంగా స్వీకరించేటువంటి బుద్ధి కలిగినటువంటి ఆ విశాలమైనటువంటి అనంత విశ్వజ్ఞానాన్ని అంగీకరించిన మనసుతో తతో యుద్ధాయ యుజ్యస్వా, దాంతో యుద్ధం చెయ్యి. ఇప్పుడు యుద్ధం దేంతో చేయాలంటే మనం ఇప్పుడు ఈ భావం అంతా వచ్చినాక మరి మనం పని చేయొద్దా? రేపటి నుంచి బతకొద్దా? బతకాలంటే ఎన్నిసార్లు ఓడిపోయినా మళ్ళీ పని చేయాల్సిందేగా. అంటే అది యుద్ధమే. శరీరము ఉన్నన్నాళ్ళు శరీరాన్ని నిలుపుకుంటూ దానికి కావలసిన అవసరాలు తీర్చుకునే యుద్ధం చేయాల్సిందేనండి. కాబట్టి ఇప్పుడు యుద్ధం చేయి. దేంతో? సమభావంతో. సమభావం ఎక్కడొచ్చింది? విశాల భావానికి వెళ్తే, జ్ఞానం తెలుసుకుంటే. మొత్తం నేను విశ్వం నుంచే పొందుతున్నాను, విశ్వం నుంచే నాకు అన్నీ రావాలి, విశ్వంలోని మనుషుల నుంచి, విశ్వంలో ఉన్న అనేకం నుంచే నాకు అన్నీ రావాలి. కనుక నా ప్రయత్నంలో నేను చేస్తాను, వచ్చింది పుచ్చుకుంటాను, మొత్తం నా చేతిలో లేదు. ఎందుకంటే విశ్వం కూడా బతకాలి నాలాగానే, విశ్వంలో ఉన్న సమస్తము బతకాలి అనేది అర్థమైనాక నష్టాలు అపజయాలు నాకు దుఃఖాన్ని కలిగించవు, మళ్ళీ నేను ప్రయత్నించుకుంటూనే ఉంటాను. అలా నేను ప్రయత్నించటమే యుద్ధము. తతో యుద్ధాయ యుజ్యస్వ, ఆ భావంతో నువ్వు ఈ విధంగా యుద్ధం చేయటానికి సిద్ధపడు, సమభావంతో యుద్ధం చేయటానికి సిద్ధపడు. ఏవం పాప మవాప్ససి, ఈ విధంగా చేస్తే పాపమును పొందవు. చాలా జాగ్రత్తగానండి, ఇలా చేయకపోతే పాపం వస్తుంది అన్నాడు. అసలు పాపం ఎప్పుడు వస్తుంది అంటే ఇలా చేయకపోతే వస్తుంది. ఎందుకని? సుఖ దుఃఖ భావాలను సమానంగా తీసుకోకుండా ఓన్లీ సుఖమే కావాలని చేస్తున్నావు అనుకో, అప్పుడు ఏం చేస్తావు తెలుసా? తప్పులు చేస్తావు, పొరపాట్లు చేస్తావు. ఎదుటోడు ఏమైతే నాకెందుకు అనుకుంటావు, ఎవరు ఎటుపోతే నాకేంటి అనుకుంటావు, ఎవరినైనా మోసం చేస్తావు, దేన్నైనా మోసం చేస్తావు, నీకోసమే బతుకుతావు. దానివలన తప్పులు చేస్తావు, పాపం వస్తుంది. అదొక రకం.
లేదు, సుఖదుఖాలను సమంగా తీసుకోకుండా నష్టాలు వస్తున్నాయి, నా వల్ల కాదు, నేను భరించలేను, నాకు ఎప్పుడు లాభమే కావాలని నువ్వు అభద్రతా భావానికి గురైపోయి నేనేమి చేయలేను, నా వల్ల ఏమీ కాదు, నేనేం చేసినా అది నాకు కలిసి రావట్లేదు, నా గ్రహాలు బాగోలేదు, నా జాతకం బాగోలేదు, నా పేర్లు అక్షరాలు బాగోలేదు, అంకెలు బాగోలేదు, ఇలా రకరకాలుగా అనుకొని అభద్రతకి గురయ్యి ఏమీ చేయనని కర్తవ్యాన్ని మానేసి కూర్చున్నావు అనుకో, నీ జీవితం ఎలా గడుస్తుంది, నీ కుటుంబ జీవితం ఎలా గడుస్తుంది, నీ బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తావు, మరి నీతో నీ మీద ఆధారపడి ఉన్న వాళ్ళందరూ ఏమవుతారు, అసలు నీ కుటుంబం మొత్తం ఏమవుతుంది అంటే అప్పుడు మళ్ళీ నువ్వు ఎవరి మీద ఆధారపడాలి, వాళ్ళు నిన్ను పోషించాలి. ఇదంతా అన్యాయం, అక్రమం. ఇది కూడా తప్పే. ఎందుకంటే నీ ధర్మం నువ్వు చేయొద్దు, నిన్నెవరు ఎంతకాలం పోషిస్తారు, నువ్వెవరు ఎంతకాలం ఇతరులను మోసం చేసి బతుకుతావు, కొన్ని మోసం చేయవు, ఏమీ చేయకుండా ఏమన్నా నువ్వు తినాలని కనీసం తల్లిదండ్రులన్నా నిన్ను ఏదో ఒకటి ఇదేంటి ఇలా అయిపోయారు పిల్లలు, ఏంటి పరిస్థితి ఏంటని తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అలా అయిపోయిన ఎంతో మందిని పోషిస్తున్నారు నానా బాధలు పడి. ఏది ఏమీ చేయరు అంటే వాళ్ళకి ఏ వ్యసనం లేదు, పని చేయటం ఇష్టం ఉండదు. పని చేయటం ఇష్టం లేని బద్దకస్తులు, పని చేయటం ఇష్టం లేని సోమరిపోతులు, ఊరికనే అలా జనం మీద పడి బతికేద్దాం అనుకునేవాళ్ళు లక్షల మంది ఉన్నారు. పాపం వాళ్ళ జనం వాళ్ళని అలా బతికిస్తానే ఉన్నారు భరించండి. అది మహాపాపం. మళ్ళీ అది మహాపాపం. మోసం చేసినా మహాపాపమే, పని చేయకపోయినా మహాపాపమే. ఇప్పుడు ఏం చేయాలి? నీ కర్తవ్యం నువ్వు చేయి. ఆ కర్తవ్యం ఎలా చేయాలి? సమభావంతో. విశాల ప్రపంచంలో అందరూ ఎవరి కర్తవ్యాలు వాళ్ళు చేసుకుంటున్నారు, నా కర్తవ్యం నేను చేసుకుంటున్నాను అనే దాంతో నీ కర్తవ్యం అనే యుద్ధం చేయి. యుద్ధం ఎందుకయింది అది? బతికినంతకాలం నువ్వు ప్రయత్నిస్తూ ఉంటావు. నువ్వు ప్రయత్నించగానే జరిగిపోతే యుద్ధం అవదు. నువ్వు ప్రయత్నించినా జరగచ్చు, జరగకపోవచ్చు, మళ్ళీ నువ్వు ప్రయత్నించాల్సిందే. ఎందుకంటే నువ్వు బతకాలంటే, నీకు సమకూరాలంటే ఊపిరి ఉన్ననాళ్ళు ప్రయత్నించాల్సిందే. అందుకని అది యుద్ధం అవుతుంది నీకు. ఎందుకని? అందరూ ప్రయత్నిస్తున్నారు కనుక, అందరూ బతకడానికి ప్రయత్నించుకుంటున్నారు కనుక, మనుషులందరూ మనుషుల మధ్యలోనే ప్రయత్నిస్తారు కనుక అందరికీ అది యుద్ధమే అయింది. ఎందుకని? ఒకళ్ళు ఎవరందరికీ లాభాలే కోరుకుంటా వస్తారు అందరూ. ఆ లాభాలలో సత్యతను నువ్వు తీసుకో, నష్టం వచ్చినా పర్వాలా వదిలేసేయి, ఎందుకని మళ్ళీ ప్రయత్నిద్దాం. సృష్టి అందరికీ అన్ని సమానంగా అవ్వాలి, అందరూ బతకాలి కనుక ఇక్కడ ఖచ్చితంగా నాకు నష్టము రావచ్చు, లాభము రావచ్చు అనే భావంతో యుద్ధం చేయి. అంటే ఏంటి? నీ కర్తవ్యం చెయ్యకపోవటము పాపమే, నీ కర్తవ్యం అనే భావనలో చెడు చేయటము పాపమే.
చెడు చేయకుండా, కర్తవ్యం మానేయకుండా నువ్వు కర్తవ్యం చేయాలి. ఇది అర్జునుడికి చెబుతూ మనకు చెబుతున్నారు. అసలు అర్జునుడికి చెప్పిన సంఘటన ఏంటి? యుద్ధము అనేది పదం ఎందుకు వస్తుంది అక్కడ అంటే, మందే జీవిత యుద్ధమే, రోజు యుద్ధమే కదండి మనకు కూడా బతికేది. ధనం సంపాదించడం మాటలా, ఎంతమంది మనుషుల మధ్య గడపడం మాటలా, ఇద్దరు అభిప్రాయాలు కలవు, ఇద్దరు ఆలోచనలు కలవు. నిరంతరం అసలు కుటుంబంలో మనం సర్దుకోకపోతే, విశాలమైన భావన లేకపోతే అసలు ఎప్పుడూ యుద్ధమే ఇద్దరు మనుషులకి. భార్యాభర్తలు గొడవలు పడతానే ఉంటారు, ప్రతి సంబంధ బాంధవ్యం గొడవలు పడతానే ఉంటుంది. ఎవరికి జ్ఞానం ఉందో వాళ్ళు సర్దుకుంటారు. సర్దుకోవటం అంటే ఏంటి? సమభావన. సర్దుకోవటం అంటే ఏమి లేదు, సుఖదుఖ లాభ నష్టాలు జయాపజయాలలో సమభావనే సర్దుకోవటం. ఆ పర్వాలేదులే, ఇప్పుడు ఓడిపోయాం, ఏమైంది ఒకసారి మనోళ్లే కదా ఏదో అన్నారు, అది ఓటమేగా. నువ్వు గెలవాలనుకుంటే ఇప్పుడు వాళ్ళ మీద పడిపోతుంటావు కాదు. ఆ భావంతో యుద్ధం చేయి. ఏ భావంతో? సమభావంతో. అప్పుడు నువ్వు మీద ఎందుకు పడతావు? అవసరమే సర్దుకుంటావు. ప్రయత్నించావు, కాదన్నారు, సర్దుకుంటావు. అప్పుడు ఏమైంది? బాధ్యతలు కరెక్ట్గా చేస్తున్నావు కనుక ధర్మమైంది. ఇది అర్జునుడికి చెప్పవలసి వచ్చిన సందర్భం ఏంటంటే, అర్జునుడు అసలు యుద్ధం చేయనని ఆపేశాడు, నేను నా వాళ్ళని చంపలేనని ఆపేశాడు. దానికి కృష్ణ భగవానుడు వెనక నుంచి ధర్మ ప్రబోధ చేసుకుంటూ వస్తున్నారు. నువ్వు కర్తవ్యాన్ని మానేసి బలహీనుడు అవుతున్నావు. ఇక్కడ చూడండి, ఇందాక చెప్పుకున్నాం, చెడు చేయటం ఒకటే పాపం. అంటే నేను నా వాళ్ళు బాగుండాలనేటువంటి పరిమిత భావనలో చెడు చేయటం మహాపాపం. ఎందుకంటే నీలాంటి మనుషులకి చేస్తావు చెడు అంతా, మోసం, అన్యాయం, అక్రమం, దుర్మార్గం అన్నీ నీలాంటి మనుషులకే. అసలు నేను చేయనని బద్ధకంగా కూర్చోవటం మహాపాపం. అక్కడ అర్జునుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? తన వాళ్ళు ఎదురుగా ఉన్నారు, వాళ్ళని చంపలేనని మోహంతో చెయ్యగలిగి వీరుడై ఉండి సామాన్యుడు కాదైనా చేయనంటున్నాడు. అంటే అది బద్ధకం, సోమరిపోతులు ఉంటారు చూడండి, పని చేయగలిగి కూడా చేయరు. అంటే అది అర్జునుడికి పోలిక కాదు, మనతో చెప్పుకుంటున్నాం. అలా అర్జునుడు అక్కడ మోహంలో పడిపోయాడు. అంటే ఏం చేస్తున్నాడు ఆయన? రెండో స్టెప్లో ఉన్నాడు. బద్ధకస్తులు సోమరిపోతులు చేయగలిగి కూడా చేయకుండా ఇతరుల మీద పడి ఆధారపడి పరాన్న జీవుల్లాగా ఎలా తిరుగుతూ ఉంటారో అలా ఇక్కడ అర్జునుడిని పోల్చటం కాదు, అటువంటి స్థితిగా ఆయన స్తబ్దుడైపోయాడు. నేను చెయ్యను, నా వాళ్ళని చంపను, నాళ్ళు నన్ను చంపినా పర్వాలేదు. అప్పుడు ఏమైంది? ఆయన కర్తవ్యం చేయట్లే అక్కడ, యుద్ధం ఆయన కర్తవ్యం. పైగా పోనీ యుద్ధం ఏమన్నా ఇప్పుడు మాట్లాడుకుంటున్నారా, చేద్దామా వద్దని? కాదు, యుద్ధం రెడీ అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది, అంత నిర్ణయాలు అయిపోయింది, అందరు నిర్ణయించారు, అటు ఇటు ఇరుసేనలు రెడీగా ఉన్నాయి, శంఖారావాలు చేసేసుకున్నారు, ఇంకా బాణాలు వేసుకోవటమే తరువాయి. యుద్ధం మేము రెడీ అని యుద్ధానికి శంఖారావాలు మోగించేసుకొని డమరుకులు మోగించేసుకొని అన్ని జరిగిపోయింది. బాణం తీసేయాలంటే ఇట్లైన.
అక్కడ ఆగాడు ఆయన. అక్కడికి వచ్చి ఆగొచ్చు అసలు కర్తవ్యం అది. కాబట్టి ఇప్పుడు కృష్ణ భగవానుడు చెబుతున్నాడు, అసలు ఇది ఆగే పరిస్థితి కాదు, ఆగకూడదు, నువ్వు యుద్ధం చేసేయి, ఎందుకని ధర్మయుద్ధం నీదని. అలాగే మనందరికీ అర్జునుడి ద్వారా చెబుతుంది ఏంటి అంటే, మోసాలు చేయబాకండి, కష్టాలు వస్తాయి. అలానే అసలు చేయకుండా ఉండబాకండి, అప్పుడు కష్టాలు వస్తాయి. సమభావనతో, అంటే ఇంత అనంత విశ్వంలో అందరూ ప్రయత్నిస్తున్నారు, నేను ప్రయత్నిస్తున్నాను, కాబట్టి పక్క వాళ్ళకి ఒకసారి లాభం వస్తుంది, నాకు ఒకసారి లాభం వస్తుంది, నాకు ఇప్పుడు నష్టం వచ్చినా పర్వాలేదు, సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే సమభావంతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో సర్దుకోవటం, అన్నింటినీ ఓర్చుకోవటం, కొంచెం భరించటం, ఇవన్నీ వస్తాయి. నష్టం వచ్చినా పర్వాలేదు, ఏం పర్వాలేదు, రేపు మళ్ళీ ప్రయత్నించుకుందాం అనేటువంటి భావంతో జీవితాన్ని హ్యాపీగా సమభావంతో గడుపుతావు. ఇది జ్ఞానంలో మాత్రమే వస్తుంది. ఇది జ్ఞానం, అంతే తప్ప మహిమల్లో మాయల్లో ఏమీలో. ఇది ఆధ్యాత్మిక చదువు, ఆత్మజ్ఞాన చదువు. అందుకని సమభావాన్ని అర్థం చేసుకో, అది విశాలత్వాన్ని, ఉన్న సత్యాన్ని ఉన్నట్టు తెలుసుకుంటే అర్థమవుతుంది. ఇది కృష్ణ భగవానుడు చెబుతున్న బోధ. ఇప్పుడు మనం విన్నది భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం 38వ శ్లోకం, శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చేసినటువంటి ఉపదేశం. మరల మరొక కొత్త శ్లోకంతో కలుసుకుందాం. నేను చెప్పింది నా సొంత విశ్లేషణలు, ఎక్కడైనా తప్పులున్నట్టు అనిపిస్తే నన్ను క్షమించండి. ఏదైనా మంచి ఉందని అనిపిస్తే తీసుకొని మీ జీవితంలో ఆచరించుకోండి. శుభమస్తు. మీకు మీ కుటుంబ సభ్యులకు మేలు చేకూరుగాక.